అందరికీ నమస్కారం. భారీ సునామీ, లక్షల్లో ప్రాణ నష్టం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏమిటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మూడు అక్షరాలే అయినా అది సృష్టించే విధ్వంసం ఎంతటిదో తెలియని వారంటూ ఎవరు ఉండరు. రెండు వేల నాలుగులో విరుచుకుపడ్డ సునామీ సునామీ బీభత్సాన్ని ప్రపంచం ఎన్నటికీ మర్చిపోలేదు. అనంతరం రెండు వేల పదకొండులో భారీ సునామీ జపాన్ మొదలుకుని పలు దేశాలకు అతలాకుతలం చేసింది. అలాంటి ఉత్పాతం మరోసారి వచ్చి పడితే, అది కూడా రెండు వేల పదకొండు రెండు వేల నాలుగులో కంటే ప్రళయ భీకర స్థాయిలో వస్తే అదే జరగవచ్చట. అది కూడా ఎప్పుడో కాదు, వచ్చే జూలైలోనే దాని తీవ్రత జపాన్ చరిత్రలోనే కనీ విని ఎరగని విధంగా ఉంటుందట. ఈ మేరకు జపాన్కు చెందిన ప్రఖ్యాత మాంగా ఆర్టిస్ట్ రియో తుస్కి చెప్పిన జోస్యం ఇప్పుడు చాలా మందిని తీవ్రంగా కలవరపెడుతోంది. రెండు వేల పదకొండు సునామీతో పాటు ఆమె గతంలో చెప్పినవి ఎన్నో అక్షరాల జరగడమే ఇందుకు కారణం. అయితే ఆ జాబితాలో రెండు వేల ఇరవై నుంచి రెండేళ్లకు పైగా ప్రపంచానికి నిద్ర లేకుండా చేసిన కరోనా కూడా ఉంది. మాంగా అంటే జపాన్కే ప్రత్యేకమైన నవలలు, కార్టూన్లు. డెబ్బై ఏళ్ల తత్సుకి ఈ కళలో ఆరితేరారు. పైగా అలస్ట్రేటర్గా కూడా ఆమెకు చాలా పేరుంది. అంతకు మించి భవిష్యత్ ద్రష్టగా కూడా తుత్సికి ఉన్న పేరు అంతా ఇంత కాదు. పంతొమ్మిది వందల ఎనభైలో నుంచి ఆమె భవిష్యత్తు చెబుతున్నారు.